మెగా ఫ్యాన్స్కు గుడ్ న్యూస్. ఉస్తాద్ భగత్ సింగ్ షూటింగ్ పూర్తి చేసిన pawan kalyan ఇక ఆగమనమే. ఇటీవలే హరిహర వీరమల్లు సినిమాతో ఆడియన్స్ ముందుకు వచ్చారు పవర్ స్టార్ pawan kalyan. ఇప్పుడు ఆయన నటిస్తున్న మరో చిత్రం ఉస్తాద్ భగత్ సింగ్. డైరెక్టర్ హరీష్ శంకర్ దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రంలో శ్రీలీల, రాశి ఖన్నా హీరోయిన్లుగా నటిస్తున్నారు. ఈ మూవీ షూటింగ్ ఆదివారం ముగిసింది. ఈ వివరాలు తెలియజేస్తూ మేకర్స్ స్పెషల్ వీడియో రిలీజ్ చేశారు. పవర్ స్టార్ pawan kalyan కథానాయకుడిగా హరీష్ శంకర్ దర్శకత్వంలో రూపొందుతున్న చిత్రం ఉస్తాద్ భగత్ సింగ్. గబ్బర్ సింగ్ వంటి సంచలన విజయం తర్వాత pawan kalyan, హరీష్ శంకర్ కలయికలో వస్తున్న ఈ మాస్ యాక్షన్ ఎంటర్టైనర్పై అంచనాలు తారాస్థాయిలో ఉన్నాయి. ఈ చిత్రాన్ని మైత్రి మూవీస్ మేకర్స్ పతాకంపై నవీన్ యర్ని, వై రవిశంకర్ భారీ స్థాయిలో నిర్మిస్తున్నారు. తాజాగా చిత్ర బృందం భారీ షెడ్యూల్ని విజయవంతంగా ముగించింది. దీంతో pawan kalyan తన భాగం చిత్రీకరణను పూర్తి చేశారు. ప్రజాసేవలో pawan kalyan తీరిక లేకుండా ఉన్నప్పటికీ సినిమా పట్ల విశేషమైన అంకితభావం, మక్కువను ప్రదర్శించారు. చిత్రీకరణ సమయంలో pawan kalyan చూపించిన నిబద్ధత తెరపై, తెర వెలుపల కూడా ఆయన అసాధారణ వ్యక్తిగా మన్ననలు ఎందుకు అందుకుంటున్నారో మరోసారి నిరూపించింది. pawan kalyan ఎంతో నిబద్ధతతో ఈ సినిమా షూటింగ్లో తన భాగాన్ని పూర్తి చేశారు. ఈ కీలకమైన షెడ్యూల్ని పూర్తి చేయడానికి నటీనటులు, సిబ్బందితో కలిసి దర్శకుడు హరీష్ శంకర్ అహర్నిశలు శ్రమించారు. టాకీ పార్ట్లో ఎక్కువ భాగం పూర్తి కావడం, షూటింగ్ సజావుగా సాగడం పట్ల నిర్మాతలు తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాపై నెలకొన్న ఆకాశాన్ని తాకే అంచనాలను అందుకునేందుకు చిత్ర బృందం అన్ని విధాలుగా కృషి చేస్తోంది. ఈ సినిమా కోసం అత్యున్నత స్థాయి సాంకేతిక బృందం పనిచేస్తోంది. రాక్ స్టార్ దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందిస్తున్నారు. రామ్ లక్ష్మణ్ ద్వయం యాక్షన్ సన్నివేశాలకు కొరియోగ్రఫీ చేస్తున్నారు. అయంకా బోస్ ఛాయాగ్రాహకుడిగా వ్యవహరిస్తుండగా నీతా లుల్లా కాస్ట్యూమ్స్ బాధ్యతలను నిర్వహిస్తున్నారు. కళా దర్శకుడిగా ఆనంద్ సాయి వ్యవహరిస్తున్నారు. pawan kalyan అభిమానులతో పాటు మాస్ ప్రేక్షకులు, యాక్షన్ ప్రియులు మెచ్చేలా ఈ చిత్రాన్ని మలుస్తున్నారు. చిత్రీకరణ తుది దశకు చేరుకున్న తరుణంలో చిత్ర బృందం త్వరలోనే నిర్ నిర్మాణోత్తర కార్యక్రమాలను మొదలుపెట్టనుంది. ఈ సినిమాకి సంబంధించిన మరిన్ని వివరాలు త్వరలో వెల్లడి కానున్నాయి. ఈ చిత్రంలో శ్రీలీల, రాశి ఖన్నా కథానాయకులుగా నటిస్తున్నారు. Parthiban, K S Ravikumar, L B Sriram, Ramki, Prabhas Seenu, Satyam Rajesh, Jayaprakash, Varghese, Mir Sarwar, Praveen, Temper Vamsi, Nawab Shah, Sriram, Maganti Srinath, Killi Kranthi తదితరులు ఇతర ముఖ్య పాత్రలు పోషిస్తున్నారు.